నమస్తే అండి. ఈరోజు నేను కాకరకాయ స్టఫింగ్ కర్రీ ఎలా చేసుకోవాలి ఏంటో నేను చూపిస్తానండి. ముందుగా మనం కాకరకాయని ఇలా పైన గరుగ్గా ఉంటుంది కదండి, అదంతా కూడా కొంచెం తీసేసుకొని లోపలిది ఇదంతా కూడా తీసేసుకొని ఇలా కుక్కర్లో ఒక నిమ్మకాయ, కొంచెం ఉప్పు, అలాగే పసుపు వేసి బాగా కలిపి ఇలా ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్ స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇది ఎందుకు అంటే మనకి ఇందులో ఉన్న చేదు అది కూడా పోతుంది. తినగలను అనుకుంటే ఈ ప్రాసెస్ లేకుండా మనం డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చండి. కానీ చిన్నపిల్లలు అయితే అంత చేదు తినరు కదండి, అందుకని ఇలా తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని నేను ఇవి కూడా మధ్యలో తీసినవండి, ఇవన్నీ ఇలా పెట్టుకున్నాను. ఇవి కూడా మనం స్టఫింగ్లో యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకుంటానండి ఒక 2 విజిల్స్కి. ఓకేనండి. ఇవి అలాగా కుక్కర్లో ఉడకబెట్టుకున్న తర్వాత తీసుకొని ఇలాంటి దాంట్లో వేసుకోవాలండి. వాటర్ ఏమైనా ఉంటే కనుక మొత్తం అంతా కూడా ఇలా స్ట్రెయిన్ అయిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో స్టఫ్ చేసుకోవడానికి మసాలా పౌడర్ అయితే రెడీ చేసుకుందామండి. దానికి కానీ మనకు కావాల్సినవి వేరుశనగ గుళ్ళు, నువ్వులు, గుల్ల శనగపప్పు, ఎండుమిర్చి, అలాగే ఎండు కొబ్బరి. ఇవన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకొని మెత్తగా పౌడర్లో అయితే చేసుకుందామండి. ఇందులోకి కొంచెం మనం దీనికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేద్దాము. ఆల్రెడీ మనం ఇందాక కాకరకాయలు ఉడకబెట్టుకున్నప్పుడు కొంచెం వేసుకున్నాం కదండి, చూసుకొని దానికి తగ్గట్టుగా దీంట్లో యాడ్ చేసుకోండి. మెత్తగా పౌడర్ చేసుకొని చూపిస్తాను. ఇది ఇలా మెత్తగా పౌడర్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇవి ఫ్రై చేసుకుందాం. ఇలా కొన్ని ఆనియన్స్ కూడా కట్ చేశానండి. ఓకే, ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ముందుగా ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేశాను. ఆయిల్ కొంచెం హీట్గా అయిన తర్వాత కొంచెం ఆనియన్, కాకరకాయలు మనం మధ్యలో తీసుకున్నాం కదండి, అవి కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ వేసానండి, అవి బాగా ఫ్రై చేద్దాము. ఇందులో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేశానండి. ఓకే, అలాగే ఇప్పుడు కాకరకాయల మధ్యలో ఈ స్టఫ్ కూడా వేసేద్దాము. వేసేసానండి. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసాను. అలాగే మనం ఇవి కొంచెం ఫ్రై అవ్వడం కోసం కొంచెం ఉప్పును కూడా వేద్దామండి. కొంచెం ఆల్రెడీ మనం అందులో అన్నట్లోనే వేసాం కదా, ఎక్కువైపోతుంది మళ్ళీ. జస్ట్ ఫ్రై అవ్వడం కోసం కొంచెం అంతే. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకే, అవి బాగా ఫ్రై అయిన తర్వాత కాకరకాయ లోపలవన్నీ బాగా ఫ్రై చేసామండి. ఇవన్నీ ఫ్రై చేశాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకునే పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి ఇలా ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మనకి కాకరకాయలో స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం స్టఫ్ చేసుకొని ఆ కాకరకాయలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఓకేనండి, అంతే అండి. స్టవ్ ఆఫ్ చేస్తాను. చల్లారిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇది ఇప్పుడు చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం కాకరకాయల్లో ముందుగా మనం కుక్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇలా కట్ చేసుకొని ఇందులో ఇదంతా కూడా ఫిల్ చేసుకుందామండి. ఇలా మొత్తం అన్నీ అయితే స్టఫింగ్ చేసుకున్నానండి. తీసుకెళ్ళి మనమే ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ముందుగా ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని సన్ఫ్లవర్ ఆయిల్ కొంచెం, అలాగే వేరుశనగ నూనె కొంచెం వేసానండి నేను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఫ్రై అవ్వాలి కదా మొత్తం కాకరకాయ అంతా కూడా. ఈ ఆయిల్ వేడిగా అయిన తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ కూడా ఒకటి ఒకటి ఇలా పేర్చుకోవడమేనండి. ఓకే, మాత్రం చూసుకోండి, ఇలా విడిపోకుండా జాగ్రత్తగా అన్నీ ఇలా వేసేసుకోవాలండి ఆయిల్లో. ఇలా మొత్తం అన్నీ వేసేసుకున్నానండి. అలాగే మనం స్టఫింగ్ చేసుకోగా మిగిలిన పౌడర్ కూడా ఏమన్నా ఉంటే అది కూడా మొత్తం అంతా ఇందులో వేసేసుకోండి. మనం రైస్లో కలుపుకొని తినడానికి, అలాగే దేనితోనైనా నంచుకొని తినడానికి కూడా చాలా బాగుంటుందండి. చారన్నంలో అది కూడా నంచుకొని తింటే చాలా బాగుంటుంది. సాంబార్తో కూడా ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఓకేనా, ఇలా అన్నీ వేసేసుకొని మొత్తం అన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. మూత మాత్రం పెట్టద్దండి, ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకుని యాడ్ చేద్దామండి. కరివేపాకు యాడ్ చేసుకొని ఒకసారి వీటిని టర్న్ చేసుకుందాము. మాడిపోకుండా చూసుకోండి. టర్న్ చేసుకునేటప్పుడు కూడా మనం ఏదైతే స్టఫింగ్ చేసుకున్నామో అది కూడా బయటికి వచ్చేయకుండా జాగ్రత్తగా స్లోగా టర్న్ చేసుకోండి. ఓకేనా, మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. మీకు ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ ఏమైనా కొంచెం తక్కువైంది అనిపిస్తే కనుక కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి, కాకపోతే మనం డీప్ ఫ్రైతో కంపేర్ చేస్తే చాలా బెటర్. మీరు కావాలనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కాకపోతే దీనికి ఇంకా కొంచెం ప్రాసెస్ ఉంటుంది. మనం ఇందులో స్టఫింగ్ చేసాం కదండి, ఆ స్టఫింగ్ అది బయటకు రాకుండా ఇవి ఏదైనా థ్రెడ్స్ కట్టడం అలాంటివి చేసి అప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఓకేనండి. అది ఇంకా కొంచెం ప్రాసెస్ ఎక్కువ. ఇది మనం ఈ ఫ్రై చేయడం కొంచెం ఎక్కువ టైం పడుతుంది అంతేనండి. ఇదైతే జాగ్రత్తగా మనం స్టఫింగ్ ఏం బయటకు వచ్చేయకుండా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేయాలి. ఓకేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఇందులో మీ స్టఫింగ్ కోసం మీకు ఏం కావాలనుకుంటే అవి వేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టుగా. గార్లిక్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకు ఈరోజు గార్లిక్ ఫ్లేవర్ అంతా తినాలని అనిపించలేదు, అందుకని నేను గార్లిక్ అయితే స్కిప్ చేసుకున్నాను. గార్లిక్ వేసుకున్నా బాగుంటుంది, మీ ఇష్టం అండి అది. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఏం కావాలనుకుంటే అవి ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి. ఓకేనా? ఇలా అన్నీ బాగా ఫ్రై చేయండి. రెడీ అయిన తర్వాత చూపిస్తాను మీకు మళ్ళీ. ఓకేనా? ఫ్రై అయినాయండి. ఒకసారి ఇలా ఇలా చక్కగా ఫ్రై అయిపోయినాయి ఇవన్నీ కూడా. ఓకేనండి. బాగా ఫ్రై అయిపోయినాయండి, మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో కొంచెం ఫైనల్గా మనం పైన కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. అంతేనండి, మన కాకరకాయ స్టఫ్డ్ ఫ్రై రెడీ. వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నా చాలా బాగుంటుంది, దేనితో అయినా నంచుకొని తిన్నా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే, మీ వాళ్ళందరూ బాగుంది అని చెప్తే కనుక నాకు తప్పకుండా కామెంట్స్ పెట్టండి. మీరు కామెంట్స్ పెట్టడం వల్లే కదండి మీరు చేస్తున్నారో లేదో నాకు తెలుస్తుంది, నాకు హ్యాపీగా అనిపిస్తుందండి. ఓకేనండి, తప్పకుండా కామెంట్స్ పెట్టండి. అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అండి.